ఏమైంది పేరయ్య గారు?
అడిగొచ్చాను.
కాయా పండా?
కరపచ్చిగా ఉంది.
మన ఊళ్ళోనేనా?
పై బజార్లోనే. అడిగితే అబ్బాయి ఎక్కడా ఎవరు అని అడిగాడు. మన ఊళ్ళోనే సుభద్రమ్మ గారి అబ్బాయి అని చెప్పా.
చెబితే ఏమన్నారు?
ఆ అబ్బాయి చదువురాని ముద్దబ్బాయి అంటగా అన్నాడు. చిచ్చి, ఎవరండి చెప్పింది? అబ్బాయి ప్రపంచమేదావని చెప్పా.
అమ్మా, ప్రపంచం మీద అంటే దేశం మొత్తం మీద తీసేస్తున్నాడేనా?
చి అరవబాకరా, తెలివి కల్లోడనిరా.
అదే.
మరి ఆస్తి ఏముంది? ఎంతమంది పిల్లలు?
ఆస్తి ఏముంది, ఇల్లు కొద్దిగా పొలం ఉంది, మగపిల్లలు లేరు, నలుగురు ఆడపిల్లలే.
అమ్మా, నలుగురిని నేను చేసుకోను, ముగ్గురు ఆయన చేసుకోమను, ఒకరిని నేను చేసుకుంటా.
చి నోరు మూసుకోరా. మరి అమ్మాయి బావుంటదా?
ముక్కు కన్ను భలే ఉంటది.
అమ్మా, ఆ అమ్మాయి నాకొద్దు.
ఏంట్రా
ఈయన ముక్కు కన్నే చెప్పాడు, కాళ్ళు చేతులు పోలే ఉంటదేమో, నాకొద్దు అమ్మవు.
నీకేమైనా పుట్టిందా ఏరా? దున్నపోతా, ముయ్యి నోరు. వాడి మాటలకేం గాని కట్నం ఎంత ఇస్తారు?
అసలు మీరు వెళ్ళి అమ్మాయిని చూసుకొని రండి, పిల్లలు నచ్చితే కట్న సంగతి తర్వాత మాట్లాడుకుందాం.
ఈ రోజుల్లో మనం చూసేదే ఉంది, అబ్బాయికి అమ్మాయికి నచ్చాలిగా.
అయితే ఎప్పుడు మేలు అప్పుడే, ఇవాళ వెళ్ళి చూసుకొని రండి, తర్వాత కనపడతా. నేను వస్తానమ్మా.
ఒరే అబ్బాయి, కాని బట్టలేసుకో, పిల్లని చూసొద్దాం.
నే రాను, ఇంకెవరినన్నా తీసుకెళ్ళు.
చచ్చినోడా, నువ్వు చేసుకోవటానికి రా పిల్లని చూడ్డం.
నే రాను.
రా అయ్యా, బట్టలేసుకో.
బట్లొద్దు, మొండి మొదలు వస్తా.
చిచ్చి తప్పురా.
మొన్న ఒక బాగా చదువుకున్న వాళ్ళ సంబంధం చూశానే, అమ్మాయి డ్రాయర్ వేసుకుని ఉంటే అబ్బాయి లంగోటు కట్టిపోయాడు.
చి నోర్మయ్, అదేమన్నా కుస్తీ అంట్రా? సచ్చినోడా, తొందరగా కాని.
అమ్మా నేను లడి.
సాయిబాబా దేవుడికి దండం పెట్టు. తండ్రి సాయిబాబా.
అదేంది, మా నాయన పేరు కోటయ్య కదే.
తప్పురా. సాయిబాబా, మేం సంబంధానికి వెళుతున్నాం, మా కాడికి ముందే అక్కడికి వెళ్ళి ఈ సంబంధం కుదిరేటట్టు చూడు తండ్రి.
బాబా ఇన్సల్ట్ అయిపోతాడే.
వామ్మో, దేనికిరా, కండ్లు పోతాయి.
సాయిబాబా అంటే ప్రపంచం అంతా నిండి ఉన్నాడే, మన కాడికి ముందు అక్కడ పోయేది ఏంది పిచ్చిముండా.
వామ్మో, నన్ను ముండా అంటావురా?
నేరాను పో.
అయ్యా దండం పెట్టు, ఈ పిల్ల కుదిరి పెండ్లైతే మనకి.
అమ్మా, పిల్ల కుదిరినాక పెళ్లి ఇంకోటి చేసుకుంటాడా ఏందమ్మా?
ముయ్యి నోరు, దండం పెట్టు.
శరణమ్ము షిరిడీశ్వర భవసాగర సద్గుర శరణమ్ము షిరిడీశ్వర. శరణమ్ము షిరిడీశ్వర భవసాగర సద్గుర శరణమ్ము షిరిడీశ్వర. జై జగదీశ సుగుణోపాస, జై జగదీశ ఓ సుగుణోపాస. శరణమ్ము షిరిడీశ్వర భవసాగర సద్గుర శరణమ్ము షిరిడీశ్వర.
తొందరగా రారా, కుక్క కుడి నుంచి ఎడమకు పోయింది, భలే సగినం.
నాకు తెలుసులేవే కుక్క సగనం.
నీకేం తెలుసు?
కుక్క కుడి నుంచి పోయినా ఎడవ నుంచి పోయినా పైన పడి కరవకుండా పోయింది, భలే సగనం.
చిచ్చి రారా.
వస్తున్నాపా.
రా.
ఇంకెంత దూరమే?
అదుగో ఆ కనపడే పెద్దిల్లేరా.
అయితే వచ్చాంగా, ఇంటి మీద ఆకులేలేవే, కట్నం ఏమిస్తాడే మనకి?
రాండమ్మా రాండి. ఏమై సాపై కూర్చోండమ్మా. ఇప్పుడే పెళ్లిళ్ళ పేరై చెప్పాడు.
పేరయ్య ఇక్కడ సంబంధం ఉంది చూడమంటే వచ్చామండి.
ఈ అబ్బాయి ఒక్కడేనా?
ఒక్కడేనండి. ఏడకి రాబోతున్నావు?
అమ్మా, వాళ్ళ అమ్మాయికి ఇద్దరు కావాలేమో, నేను ఒక్కడేగా, ఇంకోటి తీసుకొస్తా.
చిచ్చి, నోరు మీరా ఎదవా.
ఎంతవరకు చదువుకున్నాడమ్మా?
చదువా? బాగా చదివినోళ్లే బడికి పోయి ఆడపిల్లలు గోల్ చేసి బళ్ళారి జైల్లో ఉన్నారు. చదివేందుకు జ్ఞానం ఉండాలి ఫస్ట్ మామా.
ముయ్యి నోరు ఫస్ట్ మావేంద్రా.
ఇదే కామ మొదలు, ఇంకెన్ని సంబంధాలు చూడాలనో.
అబ్బాయి ఏం పని చేస్తాడు?
పనెందుకు? మనిషికి అదృష్టం ఉండాలి. అదృష్టం లేనోడికి కట్టేసిన గుర్రం గాడిదై నిలబడుద్ది.
ఛీ, ఊరుకోరా. అమ్మాయి ఎంతవరకు చదువుకుందండి?
5 వరకు చదువుకుంది.
రైట్, చీట్లు రాసేంత వరకు ఉంటే చాలు, పని జరుగుద్ది.
పాపిష్టోడా, ఏం పనిరాది?
ఏమన్నానే ఉప్పు పప్పు లెక్కలు.
అమ్మాయి ఏదండి?
లోపల ఉంది రాండి.
అమ్మా, అమ్మాయి సుళ్ళు జాగ్రత్తగా చూడవే.
నీ నోరు బడా, ఊరుకోరా. ఇదేమన్నా బర్రిగొడ్డంట్రా సుళ్ళు చూసుకుంటానికి?
ఈమె మా పెద్దమ్మాయి.
అమ్మాయికే ముక్కు ముఖం బాగానే ఉంది.
అబ్బాయి వయసెంత? ఎప్పుడు పుట్టాడు?
రక్తకన్నీరు నాగభూషణానికి నాకు ఒక్కో రోజు తేడా.
వామ్మో, అంత వయసుందా?
కాదులే, ఆయన బుధవారం పుట్టాడు, నేను బేస్తారం పుట్టా.
నీ నోట్లో మట్టిబడా, ఊరుకోరా.
అమ్మో, ఆ అమ్మాయి నాకెళ్ళి గుడ్లు చూస్తుంది.
ఉరిమి చూడ్డం కాదురా, అమ్మాయికి ఎడం కంట్లో మెల్లుంది, అదృష్టంరా.
అదృష్టమేనే, మన ఇంట్లో దొంగలు పడ్డా వాళ్ళకెళ్ళి చూస్తున్నా మెల్లకన్ను కదో ఎవరికెళ్ళో అనుకుంటారు, గబక్కలేసి పట్టుకోవచ్చు. భలే.
ఛీ, ఊరుకోరా పాపిష్టోడా.
ఏమ్మా, మరి పిల్ల నచ్చిందా?
నచ్చిందండి.
అబ్బాయికి?
వాడిదే ఉందిలేండి.
ఈ రోజుల్లో పిల్ల పిల్లోడికి నచ్చితే మనదేముంది మరి? మీ బరువు ఎంతో చెప్పండి.
నేను 30 కిలోలు, మా అమ్మ 70 కిలోలు.
చిచి, ఒరే ఒరే, బరువు ఎంతంటే కట్నం ఎంతంట్రా మాయసొచ్చినోడా. సరే, అడగమన్నారు కాబట్టి చెబుతున్నాను. 50,000 ఇచ్చి వాచి ఉంగరం లాంఛనాలు.
వామ్మో, తొక్కుతాడా?
మోటార్ సైకిలు
చుట్టకుట్ట కావాలని నెత్తిన పెట్టుకుంటానికి.
ఊరుకోరా సచ్చినోడా. కట్నం 50,000కు ఒక్క రూపాయి తక్కువైనా చేసుకోండి.
ఆడపిల్ల కట్నం అడగమైందమ్మా.
మనకు ఆడపిల్లలు లేరు కదరా.
అదేందే, ఒక్కొక్కరు పురిట్లో పోయిన వాళ్ళకే ఆడబిడ్డల కట్నం తీసుకుంటున్నారు.
చిచ్చి, ఊరుకోరా. మీరేదోటి తేల్చి చెప్పండి, పోతాం.
పేదోణ్ణి 5,000 ఇస్తాను, దయపెట్టండి.
5,000? ఇప్పుడు కట్నాలు ఎట్లున్నాయని నరాలు చచ్చుపడ్డవాడికి 40,000.